ఇది నాకు సంబంధం లేదు.
వెనకాల ఏమైతుందో కూడా చూసుకోవట్లేవాడు. వంగంగి వంగంగి.
ఖతం, బాయ్ బాయ్.
అంతే బస్ చల్.
ఓన్లీ క్షిపణుల మధ్య పర్యవేక్షణలో జరుగుతున్నది ఇది. ఓన్లీ క్షిపణుల మధ్య పర్యవేక్షణలో జరుగుతున్నది ఇది.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం.
ఓకే కావ్య కావ్య చాలు కదా. ఇగో నీ ఫేస్ రివీల్ అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. చూడు, నువ్వే చూసుకో, నీకే అర్థమవుతుంది. నవ్వినావా? ఆ షాకింగ్ ఏది? డైరెక్ట్ చూసినావు. నవ్వు, మాట్లాడు, మంచిగా మాట్లాడు. నవ్వు నవ్వు, నువ్వు స్మైల్ ఉండాలి ఫేస్లో. ఫోన్ జరుపు విక్రమ్. ఏందన్నాడు? అంతే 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 అంతే.
సూపర్.
ఓ థమ్స్అప్ బ్రేకా? ఇప్పుడు వెళ్ళిపోయింది కదా, డైరెక్ట్ డైరెక్ట్ ఇట్లా ఇగో ఇట్లా తీసుకో. ఇది ఇది జప్పున వెళ్ళిపోవాలి. ఇది ఇది జప్పున వెళ్ళిపోవాలి. ఇది ఇది జప్ జప్ జప్పున వెళ్ళిపోవాలి. అంతే. ఇంకా super super turning stylish turning super.
బిస్మిల్లాహిర్రహమానిర్రహీం యారి తాతే దుష్మన్ को బిస్మిల్లాహిర్రహమానిర్రహీం యారి తాతే దుష్మన్ को.
అన్న నువ్వు చేస్తానా? నీళ్ళు పోస్తా?
నీళ్ళు పోయారు రా, విను చెప్పేది.
అటు కాదు, వెనకమాల back side, back back side, back side.
ఖతం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే. వెనకాల ఏమైతుందో కూడా చూసుకోవట్లేవాడు. వంగంగి వంగంగి.
Bye bye, tata, good bye.
ఇది నాకు సంబంధం లేదు.
దెబ్బ కొడతానే అలిగి నువ్వు ఫోను చేసేవమ్మ తెల్లారి నువ్వే.
vintunna o pilla ఎన్నెన్ని బాధల్లా.
మనతోటి కాదు, ఇట్లా మనతోటి కాదు. ఎంత పిలిస్తే అంత నువ్వే జరగాలి తప్ప కాలు జరపద్దు. అది ఓకే, ఓకే. ఈ షాప్ మస్తు వస్తారా?
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
కోపమచ్చి మాటలంటనే చెయ్యి లేపి దెబ్బ కొడతానే పడ్డాక ఒక్కటైతున్నామే నువ్వు నేనిలా.
అరే ఏంట్రా ఇది?
venkatesh
ఆనందాలే నా కళ్ళలో నీళ్ళై జారేనే.
స్లోగా తాగుతుంది. సజెషన్ ఆ పిల్ల షాప్ తీసుకుంటుంది, మళ్ళీ ఆ పిల్ల సజెషన్ మీ షాప్ తీసుకుంటుంది. నేను చెప్పినంతసేపు తాగుతూ ఉంటాను.
ఒక్కటైతున్నామే నువ్వు నేనిలా.
చెమ్మ ఇచ్చేయండి, ఇచ్చేసేయండి. ఇచ్చేయనప్పుడు నువ్వు ఎంత ఇస్తావు అమ్మాయికి ఇచ్చి ఒకటే చేతి ఇట్లా తాగినావు కదా, తాగి తాగినావు కదా, ఒకటే చేతి ఆమెకి ఇచ్చేసాను. నువ్వు నీలేదా నువ్వు నీలా అను అంతే బస్ చల్. బ్లాక్.
అటు చూడు.
రాజును నేనుగానే కోటలు నాకు లేవే, నాకున్నంతలో మారానోలే నిన్ను చూస్తనే.
ఏంటిది మాకేంటిది అంటున్నాను. అటు చూడు బే.
వద్దా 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 వద్దా.
శివాజీ శివాజీ
వేసేసాడు, బాగా వేసేసాడు.
Hello, I am the God. Hello, hello.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
I am the God. Hello.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే. Ready ready Venkatesh.
ఓం భగభుగే భగిని భాగోదరి భగవాసనే దినకర కిరణై భాసమానేందు చూడే ఐం క్లీం ఓం ఫట్ స్వాహ.
రాజును నేనుగానే కోటలు నాకు లేవే, నాకున్న
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్ ఎస్ఎంఎస్ చేయండి.
రెడీ అయింది గడ్డితోటి. డైరెక్టర్ గారు రెస్ట్ తీసుకుంటున్నారు అండ్ అసిస్టెంట్ డైరెక్టర్ విక్రమ్ గారు ఫోటో తీస్తున్నారు, video. And cameraman taking the rest.
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
కావ్య రేయన్ష్ సత్య నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
ఎట్లుంటది మరి మనతోని?
ఇది ఇంట్లో ఎవరు ప్రయ ప్రయత్నించకండి, చాలా సాహసోపేతమైన పని. ఓన్లీ క్షిపణుల మధ్య పర్యవేక్షణలో జరుగుతున్నది ఇది. క్షిపణుల మధ్య పర్యవేక్షణలో జరుగుతున్నది ఇది.
పైకి పోతుందిరా మరి ఇక్కడ.
వెళ్ళిపో వెళ్ళిపో రాధిక, రాధిక వెళ్ళిపో.
Okay, we will meet in the next class.